ఇంకెవరు రాలేదు లైన్లోకి?
S S six noted sir, over sir.
వచ్చినట్టు అందరూ.
కావాలి.
ఇప్పుడు మీరందరూ ఏం చేస్తారంటే, ఇదేనా నా ప్రశ్న?
మాట్లాడేటప్పుడు నొక్కండి సార్.
ఇప్పుడు ప్రతి రోడ్డు దగ్గర ఏదైతే కలవట్లు ఉంటాయో అటుపక్క ఇటుపక్క మొత్తం ఆ చెత్త కానీ ఏదైనా పడిందంతా కూడా క్లీన్ చేస్తే, ఇవాళ రేపు వర్షం కాబట్టి రోడ్ల జోలికి ఏం వెళ్ళనవసరం మీరు క్లీనింగ్కి. ఏదైనా చెత్త ఉందంటే ఆ చెత్త ఎత్తుకుంటాం సరిపోతుంది. ఈ వాటర్ వెళ్ళే దగ్గర ఎక్కడైతే బ్లాక్ అయిందో ప్రతి రోడ్డుకి అటుపక్క ఇటుపక్క డ్రైన్కి ఆ ఇమీడియట్ వీళ్ళతో ఆ పని చేయించండి. మళ్ళీ రేపు పెద్ద వర్షం ఉంటే మనం చేయించలేము. ఇవాళ ఈవినింగ్ ఇప్పటి నుంచి మొదలుపెట్టి అది మొత్తం ముందు అది క్లియర్ చేయించండి. మనకు వాటర్ ఎంత వచ్చినా కూడా నిల్వ ఉండకోకుండా ఇబ్బంది లేకుండా జరుగుద్ది. అర్థమైందా మీ అందరికీ?
హలో హలో సార్, అర్థమైంది sir. S I twelve noted sir, అదే వర్క్ చేయిస్తాం sir. Afternoon sir. S S sixteen noted sir.
Hello hello
S I noted sir. మాది వన్ టౌన్ సార్. మాది ఆరు డివిజన్ తొమ్మిదో డివిజన్ దగ్గర కలవట్టు ఉంటుంది సార్. మాదేపల్లి రోడ్లే సార్, మన స్లాట్ హౌస్ దగ్గర సార్. అక్కడ ఆల్రెడీ ఉదయం తీయించాం సార్. మధ్యాహ్నం కూడా మేము ఫాలోఅప్ చేస్తాం సార్. Over sir.
ఎవరి డివిజన్లో ఎక్కడ ఉంటే అక్కడ ఆ వాటర్ బ్రేక్ అవుద్ది అనేది ఎక్కడైతే మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఐడియా ప్రకారం మీరు చేయించండి.
Sir S I two noted sir. Over sir. Sir S S five noted sir. Over sir. Sir S I one noted sir.
S S.